Hi has friends, welcome to our channel Aryan Institute. మరి కేంద్ర ప్రభుత్వ స్థాయిలో ఆఫీసర్ కేటగిరీ ఉద్యోగాల ఇన్ఫర్మేషన్తో ఈ వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. మరి పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ ఉద్యోగం మీ లక్ష్యమైతే ఆ లక్ష్యాన్ని చేరవేయడంలో మా ఛానల్ మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. కాబట్టి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మరి ఈ ఉద్యోగాల సంఖ్య చూసుకున్నట్లయితే కేంద్ర సాయుధ దళాలలో ఆఫీసర్ కేటగిరీ ఉద్యోగాలు, ఒక విధంగా చెప్పాలంటే డిఎస్పీ రేంజ్ ఉద్యోగాలకు నోటిఫికేషన్ పడింది. ఇది ఒక నిరుద్యోగులకు ఒక మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. ఈ నోటిఫికేషన్ రెగ్యులర్గా ఎవ్రీ ఇయర్ అయితే పడుతుంది. మరి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అదేవిధంగా మరి ఎట్లా ప్రొసీజర్ ఏంటి అనేటువంటి వివరాలన్నీ కూడా తెలుసుకునే ముందు ఈ ఆర్యన్ ఇన్స్టిట్యూట్ మనకు Aarush Eduzone అనేటువంటి యాప్ ద్వారా మీరు ssc, rrb ఏ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నప్పటికీ కూడా మీకు ఏ కోర్స్ అయినా సరే 399 రూపీస్కి 6 నెలల వ్యాలిడిటీతో అందిస్తున్నాం. స్టేట్లోనే the best ఫ్యాకల్టీస్తో ఈ క్లాసెస్ అయితే ఇస్తున్నాం. యాప్ డౌన్లోడ్ చేసుకోండి, క్లాసెస్ డెమోస్ చూడండి, నచ్చితే మాత్రమే తీసుకోండి. ఒక్కొక్క సబ్జెక్టు ఒక్కొక్క నిష్ణాతుడైన ఫ్యాకల్టీ చెప్తాడు, అన్ని సబ్జెక్టులు ఒకరే అయితే చెప్పరనమాట. కాబట్టి డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్ ద్వారా యాప్ను డౌన్లోడ్ చేసుకొని ఈ క్లాసెస్ చూసి అప్పుడు మాత్రం తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. సో మరి వివరాల్లోకి వెళ్లే ముందు చూసుకున్నట్లయితే ఇండియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నుంచి నోటిఫికేషన్ అయితే విడుదల కావడం జరిగింది యూపీఎస్సీ నుండి. మరి యూపీఎస్సీ నోటిఫికేషన్ పడినప్పుడు ఏ ఉద్యోగానికైనా యూపీఎస్సీకి కానీ ఆర్ SSCకి కానీ మీరు అప్లై చేసుకోవాలనుకున్నప్పుడు నోటిఫికేషన్తో సంబంధం లేదు, ఎప్పుడు నోటిఫికేషన్లు వస్తూనే ఉంటాయి. కాబట్టి ముందుగా మీరు ఓటీఆర్ అనేటువంటిది చేయించుకోవాలి. ఓటీఆర్ అంటే వన్ టైం రిజిస్ట్రేషన్. ఇది చేయించుకున్న తర్వాత మీరు అప్లై చేసుకోవడం అనేటువంటిది ఈజీ అవుతుంది. ఖచ్చితంగా ఓటీఆర్ చేయించుకోవాల్సిందే, యూపీఎస్సీ అయినా ఆర్ ssc అయినా సరే. సో మరి ఈ ఓటీఆర్ చేయించుకున్నారు, ఆల్రెడీ మీరు చేయించుకుని ఉంటే కనుక ఏమైనా మాడిఫికేషన్స్ ఉంటే మాడిఫికేషన్ కూడా మరి మే 21 లోపు అయితే చేయించుకోవాల్సి ఉంటుంది ఈ ఉద్యోగాలకు అప్లై చేయాలని అనుకుంటే కనుక. మరి ఈ ఉద్యోగాల్లో అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి అంటే 14 మే. మరి ఉద్యోగాలు ఏంటి అంటే కేంద్ర ప్రభుత్వ సాయుధ దళాలు ఏవైతే ఉంటాయో bsf కానీ, సిఆర్పిఎఫ్ కానీ, అదేవిధంగా cisf కానీ, ssb కానీ, మనకి itbp కానీ ఏవైతే ఉన్నాయో వాటిలో కమాండెంట్, అసిస్టెంట్ కమాండెంట్ ఉద్యోగాలు అనమాట. ఇవి ఆల్మోస్ట్ సిఐ రేంజ్ కంటే ఎక్కువ, దాదాపుగా డిఎస్పి రేంజ్ ఒక ఆఫీసర్ కేటగిరీ ఉద్యోగాలకైతే ఈ నోటిఫికేషన్ రిలీజ్ కావడం జరిగింది. సో మరి వీటికి ఏ విధంగా అప్లై చేసుకోవాలంటే మీరు ఓటీపీఆర్ అప్లై చేసుకోవాలి. అదేవిధంగా మే 14 లోపు మీరైతే దీన్ని అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మీ మొబైల్ నెంబర్ ఖచ్చితంగా పనిచేసేటువంటి మొబైల్ నెంబర్ అయితే అక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. ఓటీపీ అనేటువంటిది రావడం వస్తుంది కాబట్టి ఇట్లా అప్లై చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా అయితే ఉండాలన్నమాట. అదేవిధంగా ఆన్లైన్ మోడ్లో మాత్రమే అప్లై చేసుకోవాలి, ఆఫ్లైన్ అనేటువంటిది లేదు. అదేవిధంగా మరి చూసుకున్నట్లయితే ఏ ఉద్యోగాలకు ఇచ్చారు ఇక్కడ నోటిఫికేషన్ అని చూసుకుంటే BSFలో 186 ఉద్యోగాలు, సిఆర్పిఎఫ్ 120 ఉద్యోగాలు, cisf 100 ఉద్యోగాలు, itbp 58 ఉద్యోగాలు, ssb 46, మొత్తంగా 506 ఉద్యోగాలు ఈ నోటిఫికేషన్ అయితే విడుదల కావడం జరిగింది. మరి 506 ఉద్యోగాలు ఏ స్థాయి ఉద్యోగాలు అంటే ఆఫీసర్ కేటగిరీ ఉద్యోగాలు అండి, నార్మల్ ఉద్యోగాలు కాదు. కానిస్టేబుల్, మనకి జీడీ కానిస్టేబుల్ అట్లాంటివి కాదు. Officer range almost IAS, IPS range ఉద్యోగాలకి ఈ నోటిఫికేషన్ అయితే విడుదలైంది. కాబట్టి డిగ్రీ అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా అప్లై చేసుకోండి. ఎందుకంటే ఒక మంచి రేంజ్ ఈ ఉద్యోగాల్లో మనకి ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మీరైతే అప్లై చేసుకోవాలన్నమాట. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే మరి ఎగ్జామినేషన్ సెంటర్స్ ఎక్కడ ఉంటాయని చూసుకుంటే విశాఖపట్నం, ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నం, తిరుపతి, అదేవిధంగా తెలంగాణ చూసుకుంటే హైదరాబాద్ అండ్ వరంగల్లో మనకి ఈ యొక్క ఎగ్జామినేషన్ సెంటర్స్ అయితే ఉంటాయి. వయో పరిమితి చూసుకుంటే మీకు 25 సంవత్సరాలు, అంటే 20 సంవత్సరాల నుండి 25 సంవత్సరాల మధ్యలో వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఎస్సీలకు 5 సంవత్సరాలు, ఎస్టీకి 5 సంవత్సరాలు, ఓబీసీకి 3 సంవత్సరాలు వయో పరిమితి సడలింపు అనేటువంటిది ఉంటుంది. కాబట్టి వీటిని బేస్ చేసుకుని మీరైతే అప్లై చేసుకోండి. అదేవిధంగా మనకి ఫిజికల్ స్టాండర్డ్స్ అనేటివి ఏ విధంగా సెలక్షన్ ప్రాసెస్ ఉంటుంది అంటే, అదేవిధంగా మినిమం ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటని చూసుకుంటే డిగ్రీ అనేటువంటిది ఉండాలి. అది ఏ డిగ్రీ అయినా పర్వాలేదు, ఎంత పర్సంటేజ్ మార్క్స్ వచ్చినా మీకు పర్వాలేదు, ఏ డిగ్రీ అయినా పర్వాలేదు, ఏ మార్క్స్ వచ్చినా ఎంత మార్క్స్ వచ్చినా కూడా పర్వాలేదు, పాస్ అయితే సరిపోతుంది అనమాట. సో డిగ్రీ అర్హత ఉండి మీకు కొన్ని ఫిజికల్ స్టాండర్డ్స్ కనుక ఉన్నట్లయితే ఈ ఉద్యోగానికి అప్లై చేసుకోవచ్చు. మరి అప్లై చేసుకునే ముందు అసలు సెలక్షన్ ప్రాసెస్ ఎట్లా ఉంటుంది అంటే ఫస్ట్ మనకి రిటర్న్ ఎగ్జామ్ ఉంటుంది. రిటర్న్ ఎగ్జామ్లో పేపర్ 1, పేపర్ 2 అనేటువంటివి ఉంటాయి. ఆ తర్వాత మనకి ఫిజికల్ స్టాండర్డ్ ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుంది. ఆ తర్వాత మెడికల్ ఎగ్జామ్ ఉంటుంది, డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది, ఇంటర్వ్యూ అనేటువంటిది ఉంటుంది అనమాట. ఇంత ప్రాసెస్ ఉంది. సో మరి ఇక్కడ చూస్తే పేపర్ 1లో మనకి జనరల్ స్టడీస్ ఎగ్జామ్ ఉంటుంది. పేపర్ 1 అనేటువంటిది కంప్లీట్లీ ఆబ్జెక్టివ్ తరహా ఎగ్జామ్ అయితే ఉంటుంది. పేపర్ 2 అయితే డిస్క్రిప్టివ్ తరహా ఎగ్జామ్ అయితే ఉంటుందన్నమాట. అదేవిధంగా physical standards, physical efficiency test చూసుకుంటే 100 మీటర్ల రన్నింగ్ అబ్బాయిలు 16 సెకండ్స్లోను, అమ్మాయిలు 18 సెకండ్స్లోను, 800 మీటర్ల రన్నింగ్ అబ్బాయి 3 నిమిషాల 45 సెకండ్స్లోను, అమ్మాయిలు 4 నిమిషాల 45 సెకండ్లోను, లాంగ్ జంప్ అబ్బాయిలు 3.5 మీటర్లు 3 ఛాన్సుల్లో, అమ్మాయిలు 3 మీటర్లు 3 ఛాన్సుల్లో, షార్ట్ పుట్ 7.5 కిలోల షార్ట్ పుట్ మనకి అబ్బాయిలు అయితే 4.5 మీటర్లు విసరాలి, అమ్మాయిలకి షార్ట్ పుట్ టెస్ట్ ఉండదన్నమాట. ఇది మనకి ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్. అదేవిధంగా మరి సిలబస్ చూసుకుంటే జనరల్ మెంటల్ ఎబిలిటీలో రెగ్యులర్గా ఏవైతే రీజనింగ్లు, అర్థమెటిక్లు ఏవైతే ఉంటాయో అవన్నీ ఉంటాయి రీజనింగ్. అదేవిధంగా జనరల్ సైన్స్ ఏ విధంగా ఉంటుంది, daily day to day science and technology అంశాలు అయితే ఉంటాయి, కరెంట్ ఈవెంట్స్ ఉంటాయి. అదేవిధంగా Indian polity, Indian economy, history, అదేవిధంగా వరల్డ్ జాగ్రఫీ, ఇండియన్ జాగ్రఫీ ఇలాంటి అంశాలన్నీ కూడా ఈ టాపిక్ ఇక్కడ కవర్ చేయబడతాయి అన్నమాట. కాబట్టి ఇవన్నీ కూడా మీరు ప్రిపేర్ అయ్యి డిస్క్రిప్టివ్ ఎగ్జామ్లో మాత్రం జనరల్ స్టడీస్ ఎగ్జామ్ మీద జనరల్ ఎస్ఐస్ ఇస్తారు, ఆ ఎస్ఐలకి మార్కులు అయితే ఉంటాయి. ఈ రెండు క్వాలిఫై, ఫిజికల్ టెస్ట్ క్వాలిఫై అయిన తర్వాత, మెడికల్ టెస్ట్ క్వాలిఫై అయిన తర్వాత ఇంటర్వ్యూ అనేటువంటిది కండక్ట్ చేసి ఉద్యోగాలు ఇస్తారు. ఈ జాబ్స్ అనేటువంటివి చిన్న చిన్న ఉద్యోగాలు కాదు, ఆఫీసర్ రేంజ్, ఐపీఎస్ రేంజ్ ఉద్యోగాలు కాబట్టి పోటీ అనేటువంటిది ఎక్కువే ఉంటుంది. అయినప్పటికీ కూడా పెద్ద ఉద్యోగాలకు అప్లై చేసుకోవాలి. డ్రీమ్ అనేటువంటిది ఎప్పుడు మనకి పెద్దగా ఉన్నప్పుడు ఖచ్చితంగా మనం సక్సెస్ అవుతాం. చిన్న ఉద్యోగాలు కాదు, వీటికైతే అప్లై చేసుకుని సిన్సియర్గా అటెంప్ట్ కనుక మీరు చేసినట్లయితే వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఈ ఉద్యోగాలకు సంబంధించి మీకు ఏ సందేహం ఉన్నా కింద కామెంట్లు అయితే అడగండి, మేము 100% రిప్లై అయితే ఇస్తాను. దాంతోపాటుగా మీరు ఖచ్చితంగా గవర్నమెంట్ ఎంప్లాయ్ అవ్వాలంటే మనం ఒక ప్రోగ్రామ్ ఆన్లైన్లోనే ఒక వినూత్నమైన ప్రోగ్రామ్ తీసుకొస్తున్నాము. ఇది 2 years వ్యాలిడిటీతో ఉంటుంది. టార్గెట్ గవర్నమెంట్ జాబ్, 2 ఏళ్లలో మీతో గవర్నమెంట్ జాబ్ కొట్టించేటువంటి ప్రోగ్రామ్. సో ఈ ప్రోగ్రాంలో మేమే క్లాసులు, షెడ్యూల్, మెటీరియల్స్, ప్రతిరోజు టెస్టులు, మీతో చదివించడం ఇవన్నీ ఉంటాయన్నమాట. ఈ ప్రోగ్రామ్ ఏ విధంగా ఉంది అనేటువంటిది, ఎలా జాయిన్ అవ్వాలి, ఎలా ఉంటుంది అనేటువంటి వివరాల కోసం డిస్క్రిప్షన్లో ఒక వీడియో అయితే పెట్టడం జరిగింది. ఆ లింక్ ద్వారా క్లిక్ చేసి వీడియోని చూసి మా ప్రోగ్రామ్ విధి విధానాలని తెలుసుకుని నచ్చితే జాయిన్ అవ్వండి. ఓకేనా? సో మరి మన ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉందని అనుకుంటున్నాను. ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.